Okay, so let's welcome Sai and Malavika.
వెన్నెలైనా చీకటైనా
చేరువైనా దూరమైనా
నీతోనే జీవితం,
నీ ప్రేమే శాశ్వతము.
ఏ జన్మలో ఈ బంధము,
ఏ జన్మలో ఈ బంధము,
నింగి నేల సాక్ష్యం,
నింగి నేల సాక్ష్యాలు,
ప్రేమకు మనమే తీరాలు.
వెన్నెలైనా చీకటైనా
చేరువైనా దూరమైనా
నీతోనే జీవితము,
నీ ప్రేమే శాశ్వతము.
జ్ఞాపకమేదో నీడల్లే తారాడే, స్వప్నాలేవో నీ కళ్ళలో గాడే.
కౌగిలింతలోన గాలి ఆడకూడదు, చుక్కలైనా నిన్ను నన్ను చూడకూడదు.
నీ సర్వము నాదైనది. నేను దేహమల్లే నీవు ప్రాణమల్లే, ఏకమైన రసలీలలోనా వెన్నెలైనా చీకటైనా
చేరువైనా దూరమైనా అంతము లేని ఈ రాగబంధంలో అంచున నిలిచి నీ వైపే చూస్తున్నా.
ఉన్నమింట కట్టుకున్న పూలడోలలు ఎన్నడింకా చెప్పవమ్మ బారసాలలు.
బాలచంద్రుడొస్తే నూలు పోగులిస్తా, ఇంటి దీపమాయి జంట ప్రేమ. వెన్నెలైనా చీకటైనా.
Very good. చంద్రుని కూడా తీసుకొచ్చారు dance చేయించడానికి. సో జడ్జెస్ ముందుగా సదా గారు.
ప్రశాంత్ ఉన్నారా? సారీ ప్రశాంత్, నాకు కాన్సెప్ట్ కొంచెం క్లియర్ గా, అంటే అమ్మాయి she's in love with the moon.
It's like she loves the moon actually. చూస్తూ చూస్తూ gone in the dreams.
Okay.
Then she'll come back here. Later she'll be having a performance. దాని తర్వాత again she'll get back to the pace.
బాగుంది. బాల్ తో మీరు చేశారు కదా, ఆ పోర్షన్స్ చాలా బాగున్నాయి because it's difficult handling that.
Yes.
చాలా బాగా చేశారు ఇద్దరు, రియల్లీ నైస్. అలాగే ఒకటి ఇక్కడ స్పిన్స్ చేశారు, అంత ఫాస్ట్ గా తిరిగారు ఇద్దరు. అలా చూడలేదు ఇంతవరకు నేనైతే. మిగతా it was nice, that's all. <laughs> Thank you.
Thank you.
Thank you Sada గారు. Jani master.
బాగుంది, క్యూట్ గా ఉంది. ఒక అమ్మాయి డ్రీమ్ లోకి వెళ్ళి చందమామను ప్రేమించడం, అది అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ పడుకోవడం, బాగుంది, గుడ్, బాగుంది.
Thank you master.
Thank you sir. Shankar master.
Actually ఇలాంటి కొరియోగ్రఫీ చేసేటప్పుడు అమ్మాయిలకు అలాంటి డ్రెస్ ఇస్తే అది మొత్తం వచ్చేస్తుంది ఫేస్ మీద. అలాంటి కాస్ట్యూమ్స్ ఇవ్వకూడదు, అది అవాయిడ్ చేస్తే బాగుంటది. ఒక రెండు చోట్ల బ్యాలెన్స్ మిస్ అయింది, ఒక చోట్ల కో కోఆర్డినేషన్ మిస్ అయింది. ఇద్దరు బాగా చేశారమ్మా, very good, super.
Thank you sir.
Thank you judges, thank you so much, all the best guys. Okay, second round Sudheer మీరు గెలిచారు కాబట్టి రష్మికి టాస్క్ ఇవ్వాలి మీరు.
ఈసారి వెరైటీ ఏదైనా ప్లాన్ చేద్దాం.
బట్ నా మీద మాత్రం ప్లాన్ చేయదు ప్లీజ్.
అంటే మిమ్మల్ని ఇన్వాల్వ్
అయ్యో నువ్వు అది చేస్తావనే చెప్తున్నా. లాస్ట్ టైం శేఖర్ ఏదో చూసా, వద్దు
అయిపోయింది.
ఏ ఆయన చూసారంట
అందుకే వద్దు. అయ్యో
మీరు శేఖర్ మాస్టర్ ఎపిసోడ్ చూసారా?
చూశాను కాబట్టి.
అయితే మీరే టాస్క్ లో ఉండాలి.
అయ్యో బాబు,
I request Jani master to please come out to the stage.
రండి మాస్టర్.
అవును, ఇక్కడ పొగ వస్తుంది అంటే ఎవరికి కాలింది?
శేఖర్ మాస్టర్ కా.
సో ఇప్పుడు ఇంతకీ సార్ ఎందుకు పిలిచావు?
ఖుషి సినిమాలోని కళ్యాణ్ గారు కుటుంబ తాగిన తర్వాత భూమిక పోస్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం హడావిడి చేస్తారు. ఇప్పుడు ఇందులోని
మీరు కళ్యాణ్ గారు రోల్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే, పోస్టర్ మీరు భూమిక పోస్టర్ లో ఉన్నారు మీరు. రాజా మంచి పాట పాడు.
ఏ రంగవతి రే రంగవతి, ఏ రంగవతి రే రంగవతి, హాయ్ రంగవతి రంగవతి కనక
రంగబోతి కోతి కోలో కోలో తెలుగు పాట పాడు.
బై బై ఏ బంగారు బై బై ఏ
రవణమ్మ, బంగారు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ, బాయి చెరువు కాడ బోరింగు రవణమ్మ. అరే రే రే, పాట అయిపోయింది, ప్యాకెట్ అయిపోయింది. అయ్యయ్యో, నేను వెళ్ళి ప్యాకెట్ తీసుకొస్తా, నువ్వు సిగరెట్ తాగుతుండు. అమ్మా
నేను పచ్చడి నాకుతా. ఈ నడుము
ఆగంతే. జానంత పొట్టలేదు, దీన్ని మేము చూసామంట, దానికి ఒక ఫీలింగ్, దానికి ఒక కథ, కాంబినేషన్, ఒక పెద్ద సినిమా.
చీమ గట్టిగా కొరికిన ఎర్ర పెదాలు, ఈ నడుము అసలు బెత్తడే లేదు. దీన్ని మేము చూసామంట. ముఖము కూడా బాడీలో పాట కదా, మరి ముఖం చూస్తే కోపం రాలేదు.
కోపం రాలేదు, నడుము చేసి కోపం వచ్చింది ఎందుకు అడుగుతున్నాను? ఇప్పుడు నడుము కాదు, మొహం కాదు, ఇప్పుడు నేను ఫుల్ బాడీ చూస్తున్నాను. బాయ్స్ రెడీనా?
నువ్వు నా పక్కన నుంచి నా అరదే కోల్పోయావు. Oh my God, Madhu!
Don't touch.
Babu Mushai!
No. Hey.
Madhu!
వద్దు.
Babu Mushai!
Connect అయ్యారా బాగా?
నేను చిమ్మడిపోను.
Thank you Jani master, thank you so much, thank you so much.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.